అమ్మ బాబోయ్, ఏంటండి బాబు ఇంత చలి ఉంది. హాయ్ అండి, welcome to Manvik vlogs. చలి అయితే పెరిగిపోతుంది కదా, మా వాడి కోసం స్వెటర్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. అది మీషోలో నుంచే. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది చెప్పేస్తాను. ఇది నాకే అవుతుందా మీకు కూడా అవుతుందా? మీషోలో ఈ మధ్య ఆన్లైన్ పేమెంట్ అడిగేస్తుందండి, మీకు కూడా అలాగే ఉందా? నార్మల్గా అయితే మనం ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు మన పేమెంట్ దగ్గరికి వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ అయితే పెడతామన్నమాట. ఎందుకో ఈ మధ్య ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసినా కూడా క్యాష్ ఆన్ డెలివరీ అయితే చూపించట్లేదు, ఆన్లైన్ పేమెంటే చేస్తుంది. ఇంకా కావాలి అనుకున్నవైతే ఆన్లైన్ పేమెంట్ చేసే తీసుకుంటున్నాం అనమాట. మీకు అలాగే జరుగుతుందా? ఈ స్వెటర్ చూడండి, ఈ ప్యాకెట్లో బాగా కుక్కేసినట్టున్నారు, బాగా టైట్గా అయితే ఉందన్నమాట, అసలు రావట్లేదు. నార్మల్గా ఏ ప్రోడక్ట్ అయినా పైన ఓపెన్ చేయంగానే గుంజేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇదైతే అసలు రావట్లేదు, ఇంకా చుట్టూ కట్ చేయాల్సి వచ్చింది. ఇందులో మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. జీరో టు త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ అయితే కనుక త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇయర్స్ చేంజ్ అయ్యే కొద్దీ కాస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఎలా అంటే జీరో టు త్రీ మంత్స్ బేబీకి చేస్తే two hundred and eighty six rupees అయితే పడుతుంది. అదే త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీకి అనుకోండి three hundred and thirty four rupees అయితే పడుతుందన్నమాట. అలా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేనైతే టూ టు త్రీ ఇయర్స్కి అయితే చేశానన్నమాట మా బాబుకి. సో నాకు పడిన కాస్ట్ అయితే three hundred and twenty five rupees. ఇందులో మనకి ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు డెలివరీ ఛార్జెస్ అవి యాడ్ అయ్యి త్రీ థర్టీ అలా అయితే అవుతుందన్నమాట. బాగుంది, చాలా స్మూత్గా అయితే ఉందన్నమాట. ఇలా మనకి టాప్ అండ్ బాటమ్ అయితే వస్తుంది, మల్టీ కలర్లో అయితే ఉంటుందన్నమాట. టూ కలర్స్ అయితే దీంట్లో ఉంటుంది. మనకి ఇదే కాదండి, చాలా మంచి మంచి స్వెటర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట మీషోలో. కానీ నేను పర్టికులర్గా ఇదే తీసుకోవడానికి రీజన్ కూడా ఉంది. ఎందుకంటే జిప్ ఉంది కాబట్టి. ఎందుకు మిగతా లేవా అంటే అవి కూడా ఉన్నాయి, కానీ కొన్నిట్లో ఏంటంటే సైజెస్ అయితే అవైలబుల్ లేవన్నమాట, న్యూ బోర్న్ బేబీస్కే ఉన్నాయి. సో అందుకే నేను తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా వెతుకుంటే దొరికేదేమో, బట్ నేను ఇదైతే ఇంకా లాస్ట్కి తీసేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు చాలామందికి ఫుల్ నెక్ ఉంటే ఇష్టం ఉండదు కదా, అదే జిప్ జిప్లెస్ అయితే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే జిప్ ఉంటే కనుక వాళ్ళకి నచ్చనప్పుడు ఓపెన్ చేసేయచ్చు అని చెప్పేసి నేను జిప్ది అయితే తీసుకున్నాను. మా బుడ్డోడికి సైజ్ అయితే బాగా సెట్ అయిపోయింది. మరి ఇంకెందుకు లేట్, ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి. మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను, మిస్ అవ్వకండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి.